మాజీ మంత్రి KTR రాజకీయాల్లో ఎవరిని ఫాలో అవుతున్నారు అనేది ఇప్పుడు తీవ్ర చర్చనీయాంశంగా మారింది. ఇప్పుడు KTR భారత ప్రధాని అయినటువంటి నరేంద్ర మోదీ గారిని ఫాలో అవుతున్నారా, లేదా రాహుల్ గాంధీ గారిని ఫాలో అవుతున్నారా, ఇదేది కాదంటే తన తండ్రి అయినటువంటి కేసీఆర్ గారిని ఫాలో అవుతున్నారా? అసలు KTR రాజకీయాల్లో ఎవరిని ఫాలో అవుతున్నారు? ఈరోజు తెలంగాణ అసెంబ్లీలో జరిగినటువంటి ఒక ఆసక్తికరమైనటువంటి ఘటనే KTR ఎవరిని ఫాలో అవుతున్నారో తెలియజేస్తుంది అంటూ కొన్ని వార్తలు వస్తున్న నేపథ్యంలో ఈ అంశం మీద మనం విశ్లేషణ చేసుకుందాం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు, ప్రముఖ సీనియర్ జర్నలిస్ట్ సిఎస్ రావు గారు. సార్తో మాట్లాడదాం. సార్ నమస్తే సార్.
నమస్తే.
ఇంతకీ KTR రాజకీయాల్లో ఎవరిని ఫాలో అవుతున్నారు అంటే ఏం చెప్తారు?
అంటే అంటే మనం విశ్లేషణ చేసుకోవాలంటే దీన్ని అసెంబ్లీ సమావేశాల దగ్గరికి వెళ్ళాలి. తెలంగాణ అసెంబ్లీ సమావేశాలు జరుగుతున్నాయి. తెలంగాణ తల్లికి సంబంధించినటువంటి విగ్రహాన్ని ప్రతిష్ఠించాలనే దాని మీద ఒక తీర్మానం చేశారు. అది పాస్ అయింది, ప్రతిష్ఠ కూడా జరిగింది. ఆ సందర్భంగా వీళ్ళు ఒక నిరసన వ్యక్తం చేస్తూ brs పార్టీకి సంబంధించినటువంటి ఎమ్మెల్యేలు కలిసి వెళ్ళారు. వాళ్ళల్లో లీడ్ చేసినటువంటి వాళ్ళలో మాజీ మంత్రి KTR గారు ఉన్నారు. ఈ నిరసన వ్యక్తం చేసినటువంటి వెళ్ళినటువంటి ఎమ్మెల్యేల చొక్కాల మీద రేవంత్ రెడ్డి గారి ఫోటో అలాగే Adani గారి ఫోటో వేసుకెళ్ళారు. స్టిక్కర్, ఈ స్టిక్కర్లు వేసుకుని వెళ్ళారు.
ఓకే, ఎందుకు రేవంత్ రెడ్డి గారు ఏమైనా ఇన్స్పిరేషనా?
రేవంత్ రెడ్డి గారి ఇన్స్పిరేషన్ అని చెప్పేసి కాంగ్రెస్ పార్టీ వాళ్ళు అనుకుంటున్నారు సెటైరిక్గా. కానీ ఈయన అనేది ఏంది, ఆ నిరసన ఎందుకు వ్యక్తం చేశారంటే తెలంగాణలో ఆదానికి ఇచ్చినటువంటి ప్రాజెక్ట్స్, అలాగే ఆదానిని రేవంత్ రెడ్డి గారు ఇటీవల కలిసినటువంటి సంఘటనలు, వీటన్నిటి మీద చర్చ జరగాలి అనేది వాళ్ళ డిమాండ్. ఆదానికి రేవంత్ రెడ్డికి మధ్య సంబంధాలు ఉన్నాయి. గల్లీ ఢిల్లీలోనేమో రాహుల్ గాంధీ కుస్తీ పడుతున్నారు Adani మీద, ఇక్కడేమో కలిసి ఉంటున్నారు, అక్కడేమో కుస్తీ ఇక్కడేమో దోస్తీ అని చెప్పి ఒక నినాదం తీసుకున్నాడు KTR గారు. అంటే రాహుల్ గాంధీ గారేమో కుస్తీ పడుతున్నారు Adani మీద, ఆదాన్ని వ్యతిరేకిస్తూ పార్లమెంట్ సమావేశాల్లో ఏం చేస్తున్నారు, పార్లమెంట్ సమావేశాల్లో ఆదానికి నరేంద్ర మోడీ గారికి ఉన్న సంబంధాలు ఏంటి అనే దాని మీద మీరు మాట్లాడడానికి అవకాశం ఇవ్వండి, అసలు భారతదేశం యొక్క సంపదను ఏ విధంగా కొల్లగొడుతున్నాడు Adani, ఆదానికి నరేంద్ర మోడీ గారు ఏ విధంగా దోచిపెడుతున్నారు, వీటన్నిటి మీద చర్చ జరగాలి. అలాగే అమెరికాలో ఈ మధ్యకాలంలో షార్ట్ షీట్ ఫైల్ అయింది. పీపీఎల్ ఆంధ్రప్రదేశ్లో ఉండేటువంటి లేదా ఇతర రాష్ట్రాలు ఐదు రాష్ట్రాలతో కుదుర్చుకున్నటువంటి పీపీఎల్ ఏదైతే ఉన్నాయో Adani, వాటన్నిటి మీద చర్చ జరగాలి. ఆంధ్రప్రదేశ్లో ఆల్రెడీ ముడుపులు ఇచ్చి ఒప్పందాన్ని కుదుర్చుకున్నారని చెప్పి అమెరికాలో షార్ట్ షీట్ పొందుపరిచారు కదా, అది బయటకు వచ్చింది. అంతకుముందు హిండెన్బర్గ్ ఈ Adani గురించి ఒక రిపోర్ట్ చేశారు. వీటన్నిటి మీద చర్చ జరగాలి. ఆదానికి దోచిపెడుతున్నారు, నరేంద్ర మోడీ. కాబట్టి ఆదానికి మోడీకి మధ్య ఉన్నటువంటి లింక్ మీద చర్చ జరగాలి పార్లమెంటు వేదికగా అని చెప్పి ఈ పార్లమెంట్ సమావేశాల్లో తొలి రోజు నుంచి కూడా పట్టుబడుతూ వస్తున్నారు. పార్లమెంట్ జరగకుండా స్తంభించిపోయింది చాలా కాలం పాటు, చాలా రోజుల పాటు. సరే, మధ్య మార్గం ఏదో కొన్ని కొన్ని జరుగుతున్నాయి తప్పితే మొత్తం దీని మీద చర్చ జరగాలని కాంగ్రెస్ పార్టీ పట్టుబడుతుంది, రాహుల్ గాంధీ లీడ్ చేస్తున్నారు. అక్కడేమో ఆ విధమైన సిచ్యువేషన్ ఉంటే ఇక్కడ రేవంత్ రెడ్డి ఆదానితోటి దోస్తానం చేస్తున్నాడు. సో ఈ దోస్తానం ఏంటి, ఈ దోస్తానం మీద చర్చ జరగాలని చెప్పి KTR గారు ఈ స్టిక్కర్లు వేసుకొని ఆయన అసెంబ్లీలోకి అడుగుపెట్టారు అనుచరులతో కలిసి, ఎమ్మెల్యేలతోటి. అక్కడేమో రాహుల్ గాంధీ స్టిక్కర్లు వేసుకున్నాడు. ఎవరెవరు స్టిక్కర్లు వేసుకున్నారు? Adani, నరేంద్ర మోడీ స్టిక్కర్లు వేసుకుని పార్లమెంట్కి తన సహచర సభ్యులతోటి పార్లమెంట్కి వెళ్ళి నిరసన వ్యక్తం చేశారు. అక్కడ అలౌ చేశారు కదా పార్లమెంట్లోకి స్టిక్కర్లు వేసుకొని Adani మోడీతో కలిసినటువంటి స్టిక్కర్లు వేస్తే సభ్యుల్ని మీరు అలౌ చేశారు కదా, ఇక్కడ Adani రేవంత్ రెడ్డి ఉన్నటువంటి స్టిక్కర్లు మేము వేసుకొని అసెంబ్లీలోకి వస్తే మీరు ఎందుకు అలౌ చేయట్లేదు అంటే మీరు అక్కడ కుస్తీ ఇక్కడ దోస్తీనా అని చెప్పి ఒక నినాదం తీసుకున్నాడు. సరే, ఈ నినాదాలు ఇవన్నీ పక్కన పెడితే ఇప్పుడు ఎవరెవరిని ఫాలో అవుతున్నట్టు KTR అని చెప్పి అనుకో మనం ఒక్కసారి క్లుప్తంగా కనుక మనం ప్రస్తావించుకుంటే, రాహుల్ గాంధీ అక్కడ స్టిక్కర్లు వేసుకొని Adani మోడీది పార్లమెంట్లోకి సహచర ఎంపీలతోటి ప్రవేశించాడు కదా, సేమ్ అదే స్టిక్కర్లే కాకపోతే బొమ్మ మార్చాడు. మోడీ బదులుగా ఇక్కడ రేవంత్ రెడ్డిని పెట్టారు. రేవంత్ రెడ్డిని పెట్టి స్టిక్కర్లు వేసుకొని ఈయన అసెంబ్లీకి సహచర ఎమ్మెల్యేలతోటి లోపలికి ఎంటర్ కావడానికి ప్రయత్నం చేశాడు. అంటే ఎవరిని ఫాలో అయ్యాడు KTR ఇప్పుడు ఇక్కడ?
రాహుల్ గాంధీని.
వెరీ సింపుల్, రాహుల్ గాంధీని ఫాలో అయినట్టు అర్థమవుతుంది. ఇది నిరసన వ్యక్తం చేయటంలో రాహుల్ గాంధీ గారిని ఫాలో అయినట్టు చాలా క్లియర్గా అర్థమవుతుంది కదా, దీనికే పెద్ద లాజిక్ అవసరం లేదు కదా. మరి ఇక్కడ రేవంత్ రెడ్డి గారు రేవంత్ రెడ్డి గారిని అధికారం నుంచి దించేయాలి, సీఎం పోస్ట్ నుంచి దించాలి, ఇదిగో దిగిపోతున్నాడు, అదిగో దిగిపోతున్నాడు అని చెప్పి నానా రకాల ప్రచారం చేస్తున్నాడు. రాహుల్ గాంధీకి రేవంత్ రెడ్డికి మధ్య బద్ద శత్రుత్వం ఉంది, వాళ్ళిద్దరికి పట్టలేదు, వాళ్ళ విధానపరమైన అంశాలే వేరు అనేటువంటి కోణం నుంచి ప్రజల్ని మీ పెద్దన్ని ఏం చేస్తున్నాడు ఒకసారి, ఇంకోసారి ఏమో చిట్టినాయుడు అని చెప్పి ఇంకోసారి, ఇట్లా రకరకాలుగా ఆయన టార్గెట్ చేస్తున్నాడు రేవంత్ రెడ్డిని. ఎలా చిట్టినాయుడు అంటే చంద్రబాబు నాయుడు, చంద్రబాబు నాయుడు గారి శిష్యుడని ఆయన ఉద్దేశంలో. అంటే చంద్రబాబు నాయుడు గారి భుజం మీద తుపాకీ పెట్టి రేవంత్ రెడ్డిని కాల్చాలనే ప్రయత్నం చేస్తున్నాడు. ఇంకొక వైపు ఏంటి, బడేబాయ్ చోటాబాయ్ అంటూ నరేంద్ర మోడీ గారి భుజం మీద తుపాకీ పెట్టి రేవంత్ రెడ్డిని కాల్చాలని చెప్పి KTR గారు ప్రయత్నం చేస్తున్నారు. అయితే దీనికి ప్రయత్నాలు ఎలా చేస్తున్నాడు, రాహుల్ గాంధీ అక్కడ ఢిల్లీలో ఏ ప్రయత్నాలు చేస్తున్నాడో అలాంటి ప్రయత్నాలు ఈయన చేస్తున్నాడు ఇక్కడ. ఎవరు? KTR. వాస్తవంగా జరుగుతుంది ఏంది ఇప్పుడు, అసలు బీజేపీ తోటి కలిసి బీఆర్ఎస్ పార్టీ ఉందని చెప్పి కాంగ్రెస్ పార్టీ చెప్తుంది.
కవితకు బెయిల్ రావడానికి కారణం బీజేపీ బీజేపీ నాయకులతోటి KTR అండ్ టీం కలిసి వచ్చింది, ఆ తర్వాతనే బెయిల్ వచ్చింది. కాబట్టి బీజేపీ అడుగుజాడల్లో KTR నడుస్తున్నాడు అని చెప్పి కాంగ్రెస్ పార్టీ చెప్తుంది. సో మనం ఎవరు ఎవరిని ఫాలో అవుతున్నట్టు అనుకోవాలి? KTR బీజేపీని ఫాలో అవుతుందని అనుకోవాలా? ఇక్కడ రాష్ట్రంలో పరిస్థితిని చూస్తే బీజేపీ ఏం చెప్తుందో స్లోగన్స్, అదే స్లోగన్స్ బీఆర్ఎస్ పార్టీ చెప్తుంది. బీఆర్ఎస్ పార్టీ ఎలాంటి ఇష్యూస్ని రైజ్ చేస్తుందో బీ బీజేపీ కూడా అదే ఇష్యూస్ని రైజ్ చేస్తుంది. ఇప్పుడు హైడ్రా తీసుకుందాం, మూసి ప్రక్షాళన తీసుకుందాం. మూసి ప్రక్షాళన ఏం జరిగింది? మూసి ప్రక్షాళన టేకప్ చేసింది బీఆర్ఎస్ పార్టీ వ్యతిరేకంగా, సేమ్ బీజేపీ కూడా అదే టేకప్ చేసింది. అంటే ఇక్కడ ఎవరిని ఫాలో అవుతున్నారు? బీజేపీని ఫాలో అవుతున్నట్టు మనకు క్లియర్గా అర్థమవుతుంది. నిరసన వ్యక్తం చేయట్లో అక్కడ రాహుల్ గాంధీ ఏం చేస్తే ఇక్కడ అసెంబ్లీలో అది చేస్తున్నాడు. అంటే ఇప్పుడు బీజేపీకి దగ్గరగా ఉన్నట్ట KTR, లేదంటే కాంగ్రెస్ పార్టీకి దగ్గరగా ఉన్నట్ట అని అంటే కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఏం చెప్తున్నారు? బీజేపీకి దగ్గరగా ఉన్నాడు ఆయన, బీజేపీ అడుగుదారులో అడుగులు అడుగు వేస్తున్నాడు, రాబోయే రోజుల్లో బీజేపీతో బీఆర్ఎస్ పార్టీ విలీనం అవుతుంది అని చెప్పి రేవంత్ రెడ్డి గారు అనేక సందర్భాల్లో చెప్పారు. కానీ ఇక్కడ పరిస్థితి ఏంటి? బీఆర్ఎస్ బీజేపీ వాళ్ళు ఏం చెబుతున్నారు? కాంగ్రెస్ పార్టీతో కలిసి వెళ్తున్నాడు KTR, కాంగ్రెస్ పార్టీ రాహుల్ గాంధీ ఏం చేస్తే అది చేస్తున్నాడు ఇక్కడ అని చెప్పి అంటున్నారు. అంటే బీఆర్ఎస్ పార్టీ తనకంటూ ఓన్ స్టాండ్ లేదు అనేది క్లియర్ అవుతుంది. అయితే మోడీ అడుగుజాడలు నడుస్తున్నాడు, లేదంటే రాహుల్ గాంధీ అడుగుజాడలు నడుస్తున్నాడు అనే భావన కలుగుతుంది.
ఓకే,
తనకై తను ఓన్ స్టాండ్ లేకపోవటం అనేది ఒక పార్టీకి అది భవిష్యత్తుకు కూడా కొంత ఆందోళన కలిగించేటువంటి అంశంగా మనం తీసుకోవాలి.
ఆందోళన కలిగించేలాగా. Okay sir, thank you so much.